ఇదేంటి మామిడికాయ ఊరగాయ అనుకుంటున్నారా? లేదండి, ఉసిరికాయ, చిన్న ఉసిరికాయ ఊరగాయ. మామిడికాయ సీజన్ కాదు కదా ఇప్పుడు, ఏప్రిల్ రావాలి మనకు. Hi, hello, welcome to Nanamma vantakalu. నేను ఇవాళ ఏం చేస్తున్నానంటే, మాకు మా ఇంటి ఎదురుగుండగా చెట్టుకు చిన్న ఉసిరికాయలు వచ్చాయి. చిన్న అంటే ఇవి తెలుసు కదా ఇప్పుడు, ఇవి కొందరు పప్పు ఉసిరికాయలు అంటారు. అయితే వీటితోటి నాకు ఒక కేజీ అన్ని వచ్చినాయి ఇట్లా. ఇవి కడిగి నేను పెట్టుకున్నాను. అయితే ఇవి నిలవ పచ్చడి పెడదామని రెడీ చేస్తున్నాను. ఇంకా అయితే ఎట్లా చట్నీ పెడుతున్నాను కదా, మీతో షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నా. దీనికి ఏమేమి పడతాయి, ఎట్లా చేసుకోవాలనేది నేను అన్నీ మీకు చూపిస్తాను. రండి మరి చూద్దాం మరి. ఇదిగోండి ఉసిరికాయలు, చిన్న ఉసిరికాయలు నేను కడిగి ఇట్లా తుడిచిపెట్టుకున్నాను. 1 కేజీ ఉంటాయి కావచ్చండి, నేనైతే వెయిట్ చేయలేదు అనుకుంటున్నా అందాజాతోటి ఇట్లా. దీనికి ఒక పావు కేజీ కారము, 3 మ్యాంగోస్ కారము వాడుతున్నాను. ఇది 200 గ్రామ్స్ ఇంకా ఇంట్లో ఉంది, దీనికి కొంచెం యాడ్ చేసుకుంటాను నేను. ఇంకా దీంట్లో కండి కొంచెం ఆవపిండి హాఫ్ కప్పు, కొంచెం హాఫ్ కప్పు నువ్వులు వేయించి పొడి చేసి పెట్టుకున్నాను నేను, నువ్వుల పొడి. ఇంకా జీలకర్ర మెంతులు కలిపి చేసుకున్న పౌడరు ఇందులో కొంచెం వేస్తాను, ఎంత మొత్తం వేయను, ఒక 2-3 టీ స్పూన్లు వేస్తే సరిపోతుంది. ఇంకా కొంచెం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాను, తాలింపులోకి పచ్చిది కొంచెం వేసేస్తా. దీంట్లోకి ఒక నిమ్మకాయ, కొంచెం పసుపు, ఇది పల్లి నూనె. నిలవ పచ్చళ్ళలో ఎప్పుడైనా పల్లి నూనె వేస్తేనే బాగుంటుంది. నేను డబ్బాలో వేసి పెట్టుకున్నాను, ఒక హాఫ్ కేజీ అన్న పడుతుంది దీనికి. ఇంకా మనము ఇవి కొంచెం నూనె వేసుకొని ఇవి కొద్దిగా ఇట్లా గోలించుకుంటే మెత్తగా అయిపోతాయి, మెత్తబడతాయి. చేసుకుందాం మరి మనం. ఇదిగోండి నేను స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేస్తాను ఇప్పుడు, ఒక 2 స్పూన్లు వేసాను దీంతో. ఇప్పుడు మనం ఈ కాయలన్నీ ఇందులో వేసేసుకుందాం. ఉసిరికాయలు ఇందులో వేసేద్దాం.
ఒక 2 నిమిషాలు స్టవ్ పెద్ద పెట్టి తర్వాత మనం సిమ్లో పెట్టుకుందాం. మూత పెట్టేస్తున్నా దీనికి. ఇప్పుడు మనం ఇంకో స్టవ్ మీద దీన్ని అది పక్క స్టవ్ పెట్టేసిన దీనికి తాలింపు చేసేసుకుందాం. మనం అవి గోలేసరికి తాలింపు అయిపోతుంది, కొంచెం చల్లగా అయిపోతుంది కదా, మనము కారం అవన్నీ కలిపేసుకోవచ్చు. ఒక హాఫ్ కేజీ అంత పోసానండి, కొంచెం తక్కువ, కొద్దిగా తక్కువ ఉండొచ్చు అంతే. ఇప్పుడు మనం స్టవ్ హైలోనే ఉంది, నూనె కాగనిచ్చి మనం తాలింపుకి ఏమేం కావాలో చూసుకుందాం. ఇది చూసిండ్రా మంచిగా గోలిపోయినాయి. ఇది స్టవ్ బంద్ చేస్తున్నాం. ఇంకా చూడండి, ఇవి మనము పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం తాలింపులో ఏమేం కావాలో వేసేసుకుందాం. నూనె కూడా కాగిపోయింది మనకు మంచిగా. చూడండి, పక్కకు నూనె పెట్టుకున్నాం కదా, నూనె కూడా కాగింది. దీంట్లోకి ఏమేమి పడతాయి అది వేసేసుకుందాం. ఇదిగోండి ఆవాలు. నేను స్టవ్ ఆపేస్తున్నా, ఈ వేడికి మనకు తాలింపు అయిపోతుంది. ఒక 2 టీ స్పూన్లు వేసిన, ఇది చిన్న చిన్న స్పూన్ కదా చూడండి, దీంతో 4 వేసాను, 2 టీ స్పూన్లు అవుతాయి. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. ఇది కూడా 2 టీ స్పూన్లు వేసిన. ఒక 2 ఎండుమిరపకాయలు, నేను స్టవ్ ఆపేసి ఇవన్నీ వేసుకుంటున్నాను. నూనె మంచిగా కాగిపోయింది కాబట్టి ఆ వేడికే మనకు అయిపోతుంది. కొంచెం పసుపు వేసిన తాలింపులో కలర్ మంచిగా వస్తుందని మనము పొడులు కలుపుకుంటప్పుడు కొంచెం వేసుకుందాము. ఇది ఇంకా కొంచెం చల్లగైనాక మనం వెల్లుల్లి వేసుకుందాం. కొంచెం ఈ వేడి మీద వేసుకుంటే ఏమవుతుందంటే మాడిపోతుంది. వెల్లిపాయ ఎప్పుడు మాడిపోతే వెల్లిపాయ స్మెల్ మంచిగా ఉండదు. ఇది కొంచెం కరివేపాకు వేస్తున్నా. ఇప్పుడు మనం కొంచెం వెల్లుల్లి వేసుకుందాము, కొద్ది కొద్దిగా వేద్దాము. ఇది పచ్చిది కలిపేసుకుందాం మనం. ఇది కొంచెం ఇంకా చల్లగా కానిద్దాము. చల్లగా అయినాక మనము పొడిలా తాలింపు అన్నీ కలిపేసుకుందాము. ఇక ఇది వచ్చేసిండ్రు కదా, నేను 250 గ్రామ్స్ నాకు ఈ డబ్బా కొలత హాఫ్ కేజీ తెస్తే దీంతో 2 అవుతుంది నాకు. 250 గ్రామ్స్ వేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసుకుందాం అట్లనే. సాల్ట్ 100 గ్రాములకు కొంచెం ఎక్కువ వేస్తున్నాను, కొద్దిగా తగ్గిస్తా, మళ్ళీ పడితే వేసుకోవచ్చు. ఇంకా ఇంకా దీంట్లోకి ఆవపిండి, ఇది జీలకర్ర మెంతులు వేయించి చేసింది. ఎంత ఒక స్పూను చూసిండ్రా, ఒక మన కర్రీ స్పూన్ ఎంత, ఇది సరిపోతుంది. ఇది నువ్వుల పొడి, ఇది కూడా 2 స్పూన్లు అవుతుంది అంతే. ఇంకా ఇవన్నీ ఇట్లా కలిపేసుకుందాం మనం.
చూసింది పొడులన్నీ మంచిగా కలిసిపోయినాయి మనకు. ఇప్పుడు మనం కొద్దిసేపు ఆగి మనకు తాలింపు చల్లగానే తాలింపు ఇందులో వేసుకోవాలి. తాలింపు కలుపుకున్న తర్వాత ఈ వెల్లుల్లి వేస్తాను, నిమ్మరసము మనకు ఆ ఉసిరికాయలు వేసి కలిపేసుకుంటే మనకు పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము. నేను అప్పుడు పొడులలో వేయలేదు, కొద్దిగా పావు టీ స్పూన్ కంటే ఇంకా కొంచెం తక్కువే. ఇప్పుడు ఈ తాలింపు ఇందులో వేసేసుకుందాం మనం. ఇది వచ్చేసింది కదా, ఈ తాలింపు చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఈ పొడులలో వేసి ఫస్ట్ తాలింపు కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపు అంతా ఇందులో కలిపేసుకుందాం ఈ పొడులు. చూసినా మంచిగా తాలింపు అంతా కలిసిపోయింది, ఎంత కలర్ఫుల్గా ఉంది రెడ్ డిష్ కనిపిస్తుందా మీకు? ఇప్పుడు ఇందులో ఈ మిగతాదంతా ఇది వేసేసుకో, వెల్లుల్లి పేస్ట్. ఎప్పుడైనా ఊరగాయలలో కొంచెం వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, కొంచెము మనకు ఆ స్మెల్ నిల్వ ఉండడానికి పనికి వస్తుంది, మంచిగా స్మెల్, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. వెల్లుల్లి అయితే మంచిది అంటారు చాలామంది హెల్త్కు, అందుకని నేనైతే బాగానే వాడతానండి ఈ వెల్లుల్లి. ఇది కలిపేసుకున్నాము. ఇప్పుడు మనము ఆ ఉసిరికాయలు కూడా కలిపేద్దాం. అదిగోండి చల్లగా అయిపోయినాయి. నేను చూడండి గిన్నె చేతితోటి పట్టుకుంటున్నాను.
ఇవి తొందరగా, చాలా తొందరగా మెత్తగా అయిపోయినాయండి ఈ ఉసిరికాయలు. చిన్న కాయలు కదా, చాలా తొందరగా అయిపోయినాయి. చూసిండ్రా, మనకు నువ్వుల పొడి ఆవపిండి వేసుకున్నాం కాబట్టి కొంచెం గ్రేవీ మనకు మంచిగానే వస్తుంది. అన్ని కాయలే ఉండకుండా కొంచెం గ్రేవీ బాగుంటుందనే వేస్తాను, టేస్ట్ టేస్ట్ ఉంటుంది. ఇది నిమ్మరసం అండి, 1.5 పిండుకున్నాను నేను, ఒకటి సగం కాయ. బాగానే వచ్చింది, సరిపోతుంది అనిపించింది నాకు. ఇంక ఇవన్నీ మంచిగా కలుపుకొని మనకి టేస్ట్ చూడాలంటే ఒక 1 డే హాఫ్ డే పడుతుందండి. 1 డే అయితే మంచిగా ఊరిపోతుంది. అప్పుడే మనకు అన్నీ ఉప్పు కారము టేస్ట్ ఏం తక్కువైంది ఏదనేది తెలిసిపోతుంది. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ చూసినా కూడా ఏం తెలియదు మనకు. చూసిండ్రా, మనకు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ కొంచెం ఎండలు స్టార్ట్ అయినాయి కాబట్టి మనకు హెల్త్ కూడా చాలా మంచిది ఇది. చూసిండ్రా, మన పచ్చడి రెడీ అయిపోయింది. నేను రేపు 1 డే తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను నేను ఇది ఎట్లా ఊరింది ఏంది అనేది. మూత పెట్టేసి మనము పక్కకు పెట్టేద్దాం దీన్ని. ఇప్పుడు మనం నిన్న పెట్టుకున్నాం కదండి ఉసిరికాయ పచ్చడి, ఇదిగో చూసిండ్రా, మంచిగా ఇట్లా కలిసిపోయింది. నిన్న సాయంత్రం చూసి నేను నూనె అంత కొద్దిగా తక్కువ అనిపిస్తే కొద్దిగా వేడి చేసి పోసాను. ఇంకొక 200 ml అట్లా పోసానండి. 100 ml కంటే కొంచెం ఎక్కువ, 200 కూడా పోయలేదు. ఇప్పుడు మనకు చూసిండ్రా చిన్న ఉసిరికాయలతోటి పచ్చడి రెడీ అయిపోయింది. నిలవ పచ్చడి అండి ఇది. మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరమైనా ఉంటుంది ఇది. మనం అంతంత ఎక్కువ పెట్టలేం కాబట్టి మనకు 2-3 నెలలు అయితే యూజ్ చేసుకోవచ్చండి ఇది. చాలా బాగుంది, స్మెల్ మాత్రం అదిరిపోతుందండి. ఇది చాలా బాగుంది. ఇప్పుడు ఇది టేస్ట్ చూస్తామా, టేస్ట్ చూసి మనకేమేమి పడతాయి. రైస్లో అయితే బాగా తెలుస్తుందండి. ఇప్పుడు నాకు రైస్ రెడీగా లేదు, నేను ఉట్టిగానే టేస్ట్ చూస్తాను, కొంచెం గ్రేవీ టేస్ట్ చూస్తాను. కాయలు అయితే ఊరిపోతాయండి. ఇగో చూసిండ్రా, ఈ కాయలు చిన్న కాయలు కదా, చిన్న చిన్న కాయలు, ఒక్కొక్క కాయ మనము ఇట్లా ఒకటి తినేసేయచ్చు. చాలా బాగా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం కొంచెం టేస్ట్ చూసి చెప్తాను నేను. మనకు అది ఉప్పు కూడా ఇంకా టేస్ట్ చూడలే కదా, మనము ఇప్పుడు చూసుకొని తక్కువ ఉంటే ఇప్పుడు కలుపుకోవచ్చు. ఇంకా ఏం పట్టదండి, కరెక్ట్గా ఉంది. కొంచెం ముందలు కన్నట్టే అనిపిస్తుంది కానీ మనకు రైస్లోకి, నేను ఉట్టి టేస్ట్ చూసాను కదా, ఎక్కువ కారం అయితే ఏం లేదు. రైస్లోకి కలుపుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది, సరిగ్గా సరిపోతుంది మనకు రైస్లోకి. ఇంకా ఇది కూడా మీరు చూడండి, చేయండి. ఈజీ ప్రాసెస్ ఏనండి, ఎక్కువ పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ మీకు దొరికితే కనుక ఉసిరికాయలు మనకు సమ్మర్ సీజన్ కదా, కొంచెం రోజు ఒక కాయ రెండు కాయలు తిన్నా కూడా మంచిగా, పిల్లలకు కూడా మంచిది, పెద్దవాళ్ళకు కూడా మంచిది. సరే ఊరగాయ అనుకోండి, ఊరగాయలో కొంచెం ఉప్పు కారాలు ఎక్కువే ఉంటాయి, కానీ మనకు అది ప్లస్ ఉంది కాబట్టి, ఉసిరికాయ కాబట్టి తినేసేయచ్చు. మీరు కూడా చెయ్యండి, టేస్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. అందరూ చూసిన వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి మీరు దయచేసి. మీకేమీ ఇబ్బంది అయితే కాదు కదా, అందుకని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇదిగో నేను ఈ సీసాలోకి ఎత్తి పెట్టుకుంటున్నానండి. పచ్చళ్ళు ఎప్పుడైనా గాజు బాటిల్లో పెట్టుకుంటే బాగుంటుంది. వీలున్న వాళ్ళు మాత్రము గాజు బాటిల్లోనే పెట్టేసుకోండి. ఇప్పుడు నేను డైలీ యూజ్ చేసుకోవడానికి ఇందులో పెట్టేస్తున్నాను. ఇటువంటిదే ఇంకో బాటిల్ చూసి మిగతాది కూడా స్టోర్ చేసుకుంటాను నేను. చూసిండ్రు కదా మన పచ్చడి చాలా బాగుంది, కలర్ఫుల్గా మంచిగా చూస్తేనే నోరు ఊరేటట్టుగా ఉందండి. Thank you for watching.